అనే చట్టంలో ఏంటంటే ఎప్పుడు బాధితురాలు ఆడవాళ్ళే ఉంటారు, అక్యూజ్డ్ వచ్చి మగవాళ్ళు ఉంటారు. కానీ ఇప్పుడు దీంట్లో ఏంటంటే ఈ చట్టంలో ఏంటంటే బాధితులు మగపిల్లలు, ఆడపిల్లలు, అలాగే ముద్దాయిలు మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు. అంటే ఏంటంటే 18 సంవత్సరాలు లోబడిన పిల్లలు, మగపిల్లలు, ఆడపిల్లలు బాధితులుగా ఉంటారు. 18 సంవత్సరాలు పైబడిన వాళ్ళు ఎవరైనా మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ దీంట్లో ముద్దాయిలుగా ఉండొచ్చు. అంటే ఏంటంటే ఇది జెండర్ న్యూట్రాలిటీ, అంటే ఒక మహిళల గురించే తీసుకురాలేదు, జెండర్ న్యూట్రాలిటీ చట్టం ఇది. సో రెండోది ఏంటంటే ఈ చట్టంలో ఏంటంటే ముఖ్య ఉద్దేశం ఎకో చిల్డ్రన్, ఎకో ఫ్రెండ్లీ. అంటే దీనికోసం సపరేట్గా కోర్టులు, సపరేట్ కోర్టులు ఉంటాయి. ఇన్వెస్టిగేషన్ చేసేదానికి సపరేటు పోలీస్ వాళ్ళు ఉంటారు, సపరేట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ ఉంటారు. దీంట్లో ప్రొసీజర్ కూడా మొత్తం దీంట్లో ఉండే ప్రొసీజర్ కూడా రెగ్యులర్ ప్రొసీజర్ లాగా ఉండదు అన్నట్టు. అంటే ఏదైనా ముఖ్యంగా ఏంటంటే మనకి ఒక్కటి మీకు చెప్పదలుచుకున్నాను, మనకి ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఎక్కడైనా ఒక చట్టాన్ని దానికి ఒక చట్టం సక్సెస్ఫుల్గా విజయవంతం కావాలంటే ఏంటంటే ఇన్ఫర్మేషన్ టు అథారిటీ, అంటే ఎవరికైతే ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేసే అధికారం ఉంటుందో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చే దాంట్లో చాలా ముఖ్య ఉద్దేశం ఇందులో. ఎందుకంటే మనకి ఒక 90 ఇన్సిడెంట్లు జరిగితే దాంట్లో ఒక 10 ఇన్సిడెంట్లు మాత్రమే పోలీసుల దాకా పోతుంది, ఇంకా 90 అక్కడికే ఆగిపోతుంది. దీనివల్ల ఏంటంటే ఎవరైతే నేరం చేయాలనుకుంటారో వాళ్ళకి ఎక్కువ బూస్ట్ అన్నట్టు, ఒక రకంగా వాళ్ళకి ఇది ఏముందలే, ఇది చేసి కూడా మనం తప్పించుకోవచ్చు కదా అని. అదే బిగ్గెస్ట్. వచ్చి మన ఇంటి దగ్గర కూర్చోరు, పోలీస్ వాళ్ళు వచ్చి మనల్ని 24 గంటలు చూస్తూ ఉండరు. అందువల్ల ఏంటంటే ప్రతి ఒక్కరి బాధ్యత ఏంటంటే రిపోర్ట్ చేయడం అథారిటీస్కి, ఎవరైతే పబ్లిక్.
Yeah.